పెట్టినటువంటి టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చి మాలాంటి ఉద్యమకారుల పొట్టగొట్టింది, మా అవకాశాలన్నీ నీ అనుచరులకు దోషిపెట్టింది, నువ్వు దోసుకున్నది మర్చిపోయినావా? ఈరోజు ఆ వెలమైన సాధించినటువంటి రాష్ట్రంలోనే ఒక ఎమ్మెల్యే అయిన సంగతి మర్చిపోయినావా? దయచేసి మీరు మాట్లాడేటప్పుడు ఒక బాధ్యతాయుతమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నారు, మిమ్మల్ని మేము ఆదర్శంగా తీసుకోవాలి. కానీ మీరు జాగ్రత్తగా మాట్లాడడం చాలా మంచిది ఎమ్మెల్యే గారు. ఎందుకంటే నిన్న ఇదంతా జరిగిన తర్వాత మళ్ళీ ఆయన ప్రెస్ మీట్ పెట్టిండు, ఏదో అసెంబ్లీలో మాట్లాడినట్టు మీడియా ముందు కూడా మాట్లాడినట్టు అనుకునే పాడు. ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడిండు ఒకసారి చూద్దాం మిత్రులారా. నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఏ విధంగా మాట్లాడిండు ఒకసారి చూద్దాం.
గత 10 నెలల నుంచి రాష్ట్ర ప్రభుత్వం మీద అవాకులు చవాకులు, 10 సంవత్సరాలు విచ్చలవిడిగా నియంత్రితంగా కుటుంబ పాలన, దుర్మార్గం, అవినీతి చేసిన.